ఢిల్లీ మన దేశ రాజధాని. కానీ ఇప్పుడు ఈ రాష్ట్రం ఒక పెద్ద గ్యాస్ ఛాంబర్ లాగైతే మారింది. ఉదయం బయటికి వెళ్ళగానే కనిపించేది పొగమంచు అనుకుంటే తప్పే, అది విషం. ఇక్కడ ఊపిరి తీసుకునే ప్రతిసారి మన ఆయుష్ తగ్గిపోతూనే ఉంటుంది. ముఖ్యంగా పిల్లలు, వృద్ధులు రోజు ఇంటి నుంచి బయటికి రావాలంటేనే భయపడుతున్నారు. N95 మాస్కులు పెట్టుకోకుండా పొరపాటున బయటికి వస్తే కోవిడ్ కంటే ప్రమాదకరమైన గాలి ముక్కు ద్వారా ఊపిరితిత్తుల్లోకి వెళ్ళి ప్రాణాలు తీసేస్తుంది. ఏ గాలైతే మనం పీల్చుకోకుండా బ్రతకలేమో అదే గాలి ఇప్పుడు పీల్చడానికి కూడా ఢిల్లీ వాసులు భయపడుతున్నారు. అసలు ఢిల్లీలో ఏం జరుగుతుంది? ఇంకా వివరాల్లోకి వెళ్తే ఢిల్లీలో ఇప్పుడు గాలి కాలుష్యం ప్రమాదకర స్థాయిలో ఉంది. అసలు గాలి కాలుష్యం అంటే ఏంటి అని అడిగితే గాలిలో హానికర పదార్థాలు అధికంగా ఉండడం, PM 2.5 మరియు PM 10 అనే హాని కలిగించే సూక్ష్మ ధూళి కణాలు ఉండటం, వాటితో పాటు నైట్రోజన్ ఆక్సైడ్లు, సల్ఫర్ డయాక్సైడ్లు, కార్బన్ మోనాక్సైడ్లు, ఓజోన్ వంటి వాయువులు కూడా పీల్చుకునే గాలిలో ఉండటం. అసలు PM 2.5 అంటే ఏంటి? PM అంటే పార్టికులేట్ మ్యాటర్, అంటే గాలిలో తేలుతూ ఉండే సూక్ష్మ ధూళి, పొగ, రసాయనిక కణాలు. ఇవి చాలా ప్రమాదకరమైనవి. PM 2.5లో 2.5 అంటే ఆ కణం పరిమాణం 2.5 మైక్రోమీటర్ ఉంటుంది. అంటే ఒక మిల్లీమీటర్లో 400 కంటే ఎక్కువ కణాలు సరిపోతాయి. అంత చిన్నవన్నమాట. ఇవి మన కళ్లకు కనిపించవు, కానీ ఊపిరితిత్తుల్లోకి నేరుగా చొరబడతాయి. తర్వాత రక్తంలో కూడా ప్రవేశిస్తాయి. ఈ సూక్ష్మ కణాలు మన శరీరంలోకి వెళ్ళిన తర్వాత ఊపిరితిత్తుల గోడలపై చేరి వాటిని బలహీనపరుస్తాయి. ఊపిరితిత్తుల సామర్థ్యం తగ్గిపోతుంది. గుండెపోటు, స్ట్రోక్ లాంటి ప్రమాదాలు పెరుగుతాయి. పిల్లల్లో అయితే ఇమ్యూనిటీ తగ్గుతుంది. దగ్గు, జ్వరం, ఆస్తమాలు కూడా పెరుగుతాయి. దీర్ఘకాలంలో క్యాన్సర్, గుండె సంబంధిత వ్యాధులకు కూడా ఇవి దారితీస్తాయట. WHO world health organisation ప్రకారం PM 2.5 అనే విష కణాలు 5 కంటే తక్కువగా ఉండాలి. కానీ ఢిల్లీలో మాత్రం మీటర్కి 400 నుంచి 500 వరకు ఉన్నాయి. అంటే సురక్షిత మోతాదు కంటే 100 రెట్లు ఎక్కువ. అసలు ఈ గాలి ఇంత ప్రమాదంగా మారడానికి కారణాలు ఏంటి అంటే, మొదటిది వెహికల్స్ నుంచి వచ్చే పొగ. ఢిల్లీలో లక్షల సంఖ్యలో వాహనాలు ప్రతిరోజు పొగని వదులుతూ ఉంటాయి. ఒక పక్క డీజిల్ వాహనాలు, మరో పక్క ఆటోలు, పాత బస్సులు, ఇవన్నీ గాలిలో సూక్ష్మ కణాలని పెంచుతూనే ఉన్నాయి. ఇంకా పంట కాల్చివేత. ప్రతి సంవత్సరం అక్టోబర్, నవంబర్ నెలల్లో పంజాబ్, హర్యానాలో రైతులు పంట మిగులుల్ని కాల్చుతూ ఉంటారు. ఆ పొగంతా దిశలో ప్రయాణించి ఢిల్లీకి చేరుతుంది. ఇది ఒక్క రాత్రిలోనే AQI air quality ఇండెక్స్ని 100 నుంచి 500కి పెంచేస్తుంది.
ఇంకా నిర్మాణాలు. ఢిల్లీలో రోడ్ల పక్కన ఎప్పుడు పనులు జరుగుతూనే ఉంటాయి. సిమెంట్, ఇసుక, ధూళి ఎగురుతూనే ఉంటుంది. అలాగే ఢిల్లీలో ఉన్న ఫ్యాక్టరీలు మరియు థర్మల్ పవర్ ప్లాంట్లు కూడా పెద్ద పాత్రే పోషిస్తున్నాయి. ఇంకా వాతావరణ పరిస్థితులు. చలికాలంలో గాలులు నెమ్మదిగా కదులుతూ ఉండటం వల్ల ఆ పొగ మరియు ధూళి కణాలు గాలిలోనే చిక్కుకొని నిలిచిపోతాయి. దీనిని ఇన్వర్షన్ ఎఫెక్ట్ అంటారు. దీనివల్ల పొగ కిందకి దిగి మొత్తం నగరాన్ని కప్పేస్తుంది. అసలు ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ అంటే ఏంటి? అది ఎంత స్థాయిలో ఉండాలి? ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ అంటే గాలిలో ఉన్న క్వాలిటీ శాతాన్ని చూపించేది. ఇది 0 నుండి 50 ఉంటే శుభ్రమైన గాలి అని, 50 నుంచి 100 ఉంటే మోస్తారు గాలి అని, 100 నుంచి 200 ఉంటే హానికరం, 200 నుంచి 300 ఉంటే తీవ్రమైన హానికరం, 300 నుంచి 500 ఉంటే ఇంకిది డేంజర్ జోన్. కావాలంటే మీరు కూడా మీ సిటీ యొక్క ఎయిర్ క్వాలిటీని చెక్ చేసుకోవచ్చు. చాట్ జీపీటీనో లేదా గూగుల్ని యూజ్ చేసి చూడండి. ఢిల్లీలో శీతాకాలంలో ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ అన్నది 450 నుంచి 500 వరకు ఉంటుందంట. అది మళ్ళీ సర్వసాధారణం అంట ఇక్కడ. అంటే మీరు బయట 2 గంటలు గడిపితే 20 సిగరెట్లు పొగ తాగినట్టే అని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఈ గాలి కాలుష్యం వల్ల ఎక్కువగా నష్టపోయేది పిల్లలు మరియు వృద్ధులు. చిన్నపిల్లల ఊపిరితిత్తులు ఇంకా పూర్తిగా అభివృద్ధి చెందకపోవడంతో ఈ పొగ వాళ్ళ ఊపిరితిత్తుల్లోకి సులభంగా వెళ్ళిపోతుంది. తీవ్ర శ్వాస ప్రాబ్లం, దగ్గు, కళ్ళు మండిపోవడం ఇవన్నీ ఇక్కడ సాధారణంగా జరుగుతూ ఉంటాయి. వృద్ధుల విషయంలో గుండె సంబంధిత సమస్యలు, బ్రెయిన్ స్ట్రోక్ ప్రమాదాలు కూడా పెరుగుతున్నాయి. ఢిల్లీ ఎయిమ్స్ వైద్యుల ప్రకారం ప్రతి సంవత్సరం వేల మంది ఈ కాలుష్యం వల్ల పరోక్షంగా చనిపోతున్నారట. పిల్లల్లో కాన్సన్ట్రేషన్ తగ్గడం, ఇమ్యూనిటీ తగ్గిపోవడం వంటి సమస్యలు కూడా పెరుగుతున్నాయట. ఇంకా ప్రభుత్వం ఎన్నో చర్యలు చేసింది. ఆడ్ ఈవెన్ స్కీమ్, వాహనాల సంఖ్య తగ్గించడం, కన్స్ట్రక్షన్స్ కూడా కొన్ని రోజులు బ్యాన్ చేసింది, స్మోక్ టవర్స్ ని ఏర్పాటు చేసింది, గ్రీన్ వార్ రూమ్స్ ని కూడా ఏర్పాటు చేసింది, ఎయిర్ ప్యూరిఫైయర్స్ ని స్కూల్స్ లో కూడా పెట్టారు. కానీ ఈ చర్యలన్నీ తాత్కాలికంగా ఇష్యూని తగ్గించాయి. కానీ పూర్తిగా అయితే ఈ సమస్యకి ఇంకా పరిష్కారం అయితే దొరకలేదు. కారణం మూల సమస్యలైన పంట కాల్చివేత, ఇంకా ఇండస్ట్రీస్, ఇంకా వెహికల్ నుంచి వచ్చే పొల్యూషన్, వీటిని పూర్తిగా ఆపడం కష్టం. మరొకటి ఏంటంటే రాష్ట్రాల మధ్య సహకారం లేకపోవడం కూడా పెద్ద సమస్య అనే చెప్తున్నారు. అయితే ఈ సమస్య మన దేశంలోనే ఉందా లేదా వేరే కంట్రీస్లో కూడా ఇలాంటి ఇష్యూస్ ఉన్నాయా అంటే ఉన్నాయి. చైనాలో ఉన్న బీజింగ్ కూడా ఒకప్పుడు స్మాగ్ సిటీగా ప్రసిద్ధి చెందింది. 2013లో అక్కడ ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ 900 దాటిందంట. అంటే ప్రజలు గాలి మాస్కులు లేకుండా బయటికి రాలేకపోయేవారట. కానీ ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకుంది. పాత డీజిల్ వాహనాల్ని నిషేధించింది, కర్మాగారాల్ని మూసివేసింది, పచ్చదనాన్ని పెంచింది, పరిశ్రమల్ని నగరానికి బయటికి తరలించింది. ఫలితంగా 10 ఏళ్లలో బీజింగ్లో గాలి నాణ్యత 40% మెరుగుపడిందట.
ఇంకా అమెరికాలో ఉన్న Los Angeles, city of angels అని పిలువబడే ఈ ప్రదేశం కూడా 1970లో స్మాగ్ సిటీనే. కానీ క్లియర్ ఎయిర్ యాక్ట్ ద్వారా కఠిన నిబంధనలు పెట్టారు. వాహనాలన్నీ కూడా క్లీన్ ఫ్యూయల్ వాడేలా చేశారు. నేడు లాస్ ఏంజల్స్లో కూడా గాలి కాలుష్యాన్ని 90% తగ్గించారట. ఇంకా జపాన్లో 1950లో వినమట వ్యాధి, పర్యావరణ విపత్తులు పెద్ద సమస్యలయ్యాయి. ప్రభుత్వం పరిశ్రమలపై భారీ జరిమానాలు విధించారట. జీరో వేస్ట్ పాలసీని అమలు చేశారు. ప్రజల్లో పర్యావరణ చైతన్యం పెంచారు. ఇప్పుడు ప్రపంచంలోనే అత్యంత క్లీన్ దేశాల్లో ఇది ఒకటి. ఇంకా సౌత్ కొరియా, ఇక్కడ కూడా పంట కాల్చివేత, పరిశ్రమలు, వాహనాల పొగ పెద్ద సమస్యగా మారింది. కానీ గ్రీన్ సియోల్ ప్రాజెక్ట్ ద్వారా విద్యార్థుల నుంచి పెద్దల వరకు అందరికీ పర్యావరణ ఉద్యమంలో భాగం చేశారు. ఫలితంగా గాలి నాణ్యతలో స్థిరమైన మెరుగుదల వచ్చింది. కానీ మన దేశంలో మాత్రం కారణాలు తప్ప సొల్యూషన్స్ ఉండవు. పక్క దేశాలను చూసి కూడా మనోళ్ళు ఏమీ నేర్చుకోరు. అక్కడ ప్రాణాలకి విలువ ఎక్కువ ఉంటుంది, కానీ ఇక్కడ డబ్బుకే విలువ ఉంటుంది. అందుకే ఇక్కడ డబ్బు చచ్చిపోదు, మనుషులు మాత్రం చచ్చిపోతూ ఉంటారు. ఇప్పుడు వ్యక్తిగతంగా మనం ఏం చెయ్యాలి అని అడిగితే బయటికి వెళ్ళేటప్పుడు N95 మాస్కులు తప్పకుండా ధరించాలి. ఉదయం జాగింగ్, వాకింగ్ కొంతకాలం ఆపేస్తే మంచిది. ఇంట్లో ఎయిర్ ప్యూరిఫైయర్ వాడడం మంచిది. కిటికీలు సాయంత్రం తర్వాత మూసిపెట్టండి. ఇంట్లో మొక్కల్ని పెంచండి. Areca palm, snake plant, aloe vera చెట్లను పెంచితే మంచిది. ఇది ఢిల్లీలో కదా, మనకేంటి, మనం సేఫే అని అనుకోకండి. మన సిటీలో కూడా ఎయిర్ క్వాలిటీ తగ్గిపోతుంది. సో బాధ్యతగా ఉండండి. వీలైతే చెట్లు పెంచండి. మీ వంతు ప్రకృతికి సహాయం చేయండి. మనం చేసే ఒక చిన్న పని ఎంతోమంది ప్రాణాలని కాపాడుతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. మీకు ఈ వీడియో నచ్చితే please do like, share and subscribe my channel. Thank you. Bye.